హలో అండి, నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు నేను ఒక బౌల్డర్ కింద ఉన్నా. ఈ సమయంలో ఒకసారి అనిపిస్తుంది, అసలు ఏంది ప్రకృతిలో కొన్ని విషయాలు ఉంటాయి. ఇలాంటి ఇప్పుడు బండరాళ్ళు, వీటిని బౌల్డర్స్ అని కూడా అంటారు. చూడండి, ఒకదానిపైన ఒకటి ఏ విధంగా అమర్చినట్టుగా ఉందో. కానీ ఇది ఎవరు అమర్చినది కాదు. భూమి నుండి, భూమి అంతర్భాగంలో దాగి ఉన్న మ్యాగ్మా రాతి శిలాద్రవం పైకి వచ్చినప్పుడు, ఉబికి వస్తున్నప్పుడు, అక్కడ క్రిస్టలైజేషన్ జరిగినప్పుడు, సాలిడిఫికేషన్ జరిగినప్పుడు ఇలాంటివి ఏర్పడే అవకాశం ఉంటుంది. అది సహజ సిద్ధంగా ఏర్పడుతుంది. దీన్ని ఎవరు తయారు చేసింది అయితే కాదు. అంటే ప్రకృతి అంటే చూడండి, దాని చుట్టూ ఎలాంటి ఆధారం లేదు. ఒకదాని మీద ఒకటి ఏ విధంగా పొందుపరచబడి ఉన్నాయో చూడండి.